హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. అయితే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో చేయడం చాలా కష్టం అబ్బా, that delivery అయినాక అసలు ఎనర్జీనే ఉండదు, అయినా వీడియోస్ చేస్తున్నాను. ప్లీజ్ ఫుల్ వీడియో చూసి సపోర్ట్ చేయండి, నాకు చాలా హెల్ప్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్రీవియస్ వీడియోస్ చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అయితే నేను మొన్న డెలివరీ వీడియో ఒకటి షేర్ చేశాను కదా, చాలా మంది అడిగారు, అక్క మీ delivery story చెప్పండి, మాకు కూడా యూజ్ అవుతుంది, పెయిన్స్ ఎట్లుంటాయి ఏంటి అనేసి. కొంతమంది ఏమో ఏ హాస్పిటల్ అని అడిగారు, ఇంకొంతమంది మీకు మిస్క్యారేజ్ అవ్వకుండా ఏ మెడిసిన్ ఇచ్చారని అడిగారు. ఇట్లా చాలా మంది చాలా డౌట్స్ అడిగారు. ఇప్పుడు మీకు నేను అవన్నీ షేర్ చేస్తానండి. నేనైతే మదర్హుడ్ అండి, బెంగళూరు మదర్హుడ్ సర్జాపూర్ బ్రాంచ్లో ట్రీట్మెంట్ తీసుకున్నది. నాకు అక్కడే డెలివరీ కూడా అయింది, నార్మల్ డెలివరీనే. ఫస్ట్ అయితే భయం అయితే పోగొట్టేసుకోండి. డెలివరీ అంటే ఎవరికైనా ఉంటుంది అది భయం. నేను కూడా టెన్ డేస్ బ్యాకే దాన్ని దాటేసి వచ్చేసాను, అందుకనే చెప్తున్నా. ఏ అమ్మాయికైనా, ఏ ప్రెగ్నెంట్ లేడీకైనా ఖచ్చితంగా డెలివరీ అంటే భయమే ఉంటుంది. భయం అయితే పడకండి అసలు. భయం పడినప్పుడు ఏంటంటే మన complications ఎక్కువైపోతాయి. ఆ ఉన్న వాటిలకి ఇంకా అవి ఎందుకు తోడు చేయడం చెప్పండి. అందుకనేసి భయము టెన్షన్ వదిలేయండి, ఏమవ్వదు. ఎందుకంటే మనము ఇంటి దగ్గర డెలివరీస్ చేసుకోవట్లేదు, హాస్పిటల్లో డెలివరీస్ చేసుకుంటాం. ప్రతి దానికి స్పెషలిస్టులు ఉంటారు, డాక్టర్స్ ఉంటారు, నర్సులు ఉంటారు. దేనికి కావాలంటే ఇమీడియట్ ఇమీడియట్గా అందరు వచ్చేస్తారు ఏమైనా complications వచ్చినా. సో మీరు అసలు దానికి వర్రీనే అవ్వకండి, అయ్యో ఏమవుతుందో ఏమవుతుందో అనేసి అస్సలు భయం వదిలేయండి ఫస్ట్. ఇంకా డెలివరీ గురించి చెప్పాలంటే నార్మల్ డెలివరీకి పెయిన్స్ మనం బేర్ చేయగలమా అనేసి, మనం పీరియడ్ క్రాంప్స్ వస్తేనే ఒక్కొక్కసారి టాబ్లెట్స్ వేసుకుంటాము, అమ్మో నాకు అవ్వట్లేదు అనేసి. మనం ఇంకా డెలివరీ పెయిన్స్ అంటే ఇంకా దానికి ఇంకా చాలా ఎక్కువనే ఉంటుంది. నేను అసలు ఉండవని మీకు అబద్ధం చెప్పను, పెయిన్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. బట్ మేము బేర్ చేయగలగాలి, చేస్తాం కూడా. ఎప్పుడంటే మనం ఫిక్స్ అయిపోవాలి, నాకు నార్మల్ డెలివరీనే కావాలి అనేసి. మళ్ళీ ఇంకొంతమందికి సి సెక్షనే అవుతుంది, నార్మల్ డెలివరీకి ఛాన్స్ ఉండదు. మళ్ళీ నేను అట్లా అందరికీ చెప్పట్లేదు, ఆప్షన్ ఉన్నోళ్ళ గురించి చెప్తున్నా. ఒకవేళ మీకు నార్మల్ డెలివరీ చేస్తామని డాక్టర్ చెప్పినప్పుడు పెయిన్స్ బేర్ చేయలేమేమో అని సి సెక్షన్కి అయితే వెళ్ళకండి. ఇది నేను ఇచ్చే అడ్వైజ్. ఇట్లా ఎందుకు చెప్తున్నానంటే నేను చాలా మందిని చూసాను c-section అయిన వాళ్ళని. పాపం త్రీ మంత్స్ వరకు అసలు చాలా కష్టం, వాళ్ళ పని వాళ్ళు చేసుకోలేరు, బేబీని కూడా కేర్ చేయడానికి అవ్వదు. ఎందుకంటే మనకి ఎవరైనా ఇంకా అందులో ఫస్ట్ మామ్స్ అయితే ఇంకా చాలా చాలా కష్టం, మనకేం తెలియదు అప్పుడు, ఏమైతే కదిలితే ఏమవుతుందో కూర్చుంటే ఏమవుతుందో అనే ఫీలింగ్లో ఉంటాము.
సో దానికంటే నార్మల్ డెలివరీ బెటర్ అనేది నా సజెషన్ అండి. ఇప్పుడు నన్నే తీసుకోండి, నాకు టెన్ డేస్ అయింది డెలివరీ అయ్యి, ట్వెల్వ్ డేస్ అయింది. నేను ఇప్పుడు బాగానే ఉన్నాను. డే వన్నే నేను మంచిగా బేబీని దగ్గరకు తీసుకున్నాను, ఫీడింగ్ ఇచ్చాను, నా పని నేను చేసుకున్నా. వాష్రూమ్కి వెళ్ళడానికి కూడా నాకు ఎవ్వరు హెల్ప్ తీసుకోకుండా వెళ్ళాను. అంత ప్రాబ్లం ఏం నాకు అనిపించలేదు, నాకు complications ఏమి రాలేదండి. నాకైతే పెయిన్స్ వచ్చినప్పుడు మా ఆయన పక్కన ఉన్నారు కాబట్టి నాకు కొంచెం అది కొంచెం ప్లస్ అయింది నాకు. ఎంత పెయిన్స్ ఉన్నా పక్కన మన వాళ్ళు ఉన్నారనుకోండి, ధైర్యం చెప్పడానికి కొంచెం బాగుంటుంది. అది నాకు కొంచెం ప్లస్ అయింది. కొన్ని హాస్పిటల్లో అలో చేయరు, కొన్ని హాస్పిటల్లోనే అలో చేస్తారు. మనమే కొంచెం ఓకే it's okay, ఇంకా కాసేపే ఇంకా కాసేపే అనుకోవాలి, ఏం కాదు. చాలామంది డాక్టర్స్ సిస్టర్స్ ఉంటారు మన పక్కనే, ఏం భయపడకండి, అస్సలు భయపడకండి. కాసేపు ఓపికగా ఉన్నామంటే డెలివరీ సేఫ్గా అయిపోయి మీరు మీ బేబీ ఇంటికి వచ్చేస్తారు. ఎక్కువ అయితే టెన్షన్ పడకండి. నాకు కమెంట్స్ చూసాను కదా, చాలా మంది భయపడుతున్నారు. నేను కూడా ఆ స్టేజ్ దాటేసి వచ్చేసాను టెన్ డేస్ బ్యాక్. ఇంకా నేను కూడా చాలా భయపడ్డాను, చాలా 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 డౌట్స్ ఉండే. పెయిన్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి, నేను ఉండవు అని అబద్ధాలు అయితే అసలు చెప్పను. చెప్ప అంటే ఒకవేళ మీరు పెయిన్స్ ఉండవులే అని అక్కడికి వెళ్ళి పెయిన్స్ వస్తే మళ్ళీ అక్కడ నన్ను తిట్టేసుకుంటారు. పెయిన్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. నాకు నార్మల్ డెలివరీ కావాలి, నేను త్వరగా హీల్ అవ్వాలి అనేసి మీరు ఫిక్స్ అయ్యి వెళ్ళారంటే ఆ పెయిన్స్ని తట్టుకోగలుగుతారు. నాకైతే నేను కూడా చాలా భయపడ్డా, అమ్మో two days three days pains వస్తే ఎట్లా చేయాలి అనేసి. అట్లంతా ఏం రావులేండి. ఇప్పుడు అప్పట్లో అయితే అట్లా వచ్చేవేమో మరి. ఇప్పుడు ఏంటంటే మనకి పెయిన్స్ కొంతమందికి ఇంటికాడ స్టార్ట్ అవుతాయి కదా, ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పుడు ఏంటి హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు కొంచెం పెయిన్స్ పెంచడానికి ఇంజెక్షన్ వేస్తారు. నేను చెప్పాను కదా, నాకు ఏంటంటే నేను ఇప్పుడు ఫోర్కి అట్లా అడ్మిట్ అయినట్టున్నాను. ఫోర్కి అడ్మిట్ అయితే ఇమీడియట్గా ప్రాసెస్ స్టార్ట్ చేశారు. నాకు ఫస్ట్ పెయిన్ కిల్లర్స్, పెయిన్స్ రావడానికి ట్యాబ్లెట్స్ ఇచ్చారు. పీరియడ్ క్రాంప్స్ లాగా వచ్చాయి పెయిన్స్ అయితే ట్యాబ్లెట్స్ వేసుకున్న తర్వాత ద ఇమీడియట్గా మళ్ళీ నాకు ఒక సెలైన్లో ఒక ఇంజెక్షన్ వేసేసి పెట్టేశారు. ఇమీడియట్గా పెయిన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయండి. అది కూడా వెంటనే ఎక్కువ రాలేదు నాకు, వన్ మినిట్కి థర్టీ సెకండ్స్ వచ్చి ఆగిపోవడం. Then మళ్ళీ పెంచారు, డ్రాప్స్ పెంచితే మనకు పెయిన్స్ వచ్చే ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది. ఇప్పుడు వన్ మినిట్కి మళ్ళీ ఫార్టీ ఫైవ్ సెకండ్స్ వచ్చాయి, మళ్ళీ ఫిఫ్టీ సెకండ్స్ ఇంకా కంటిన్యూగా వచ్చాయి. అట్లా నాకు ఫైవ్కి అట్లా పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి అంటే లెవెన్కి అంతా డెలివరీ అయిపోయింది. లెవెన్ వన్ ఫార్టీ ఫైవ్ సెకండ్స్కి మా బాబు పుట్టేశాడు. ఇంకొక సిక్స్ నుంచి అంటే ఫైవ్కి అట్లా ఫైవ్కి అట్లా ట్యాబ్లెట్స్ ఇచ్చారు కదా, సిక్స్ వరకు అట్లా పీరియడ్ క్రాంప్స్ లాగా ఉండే. సిక్స్ నుంచి ఇంకా లెవెన్ వరకు అట్లా పెయిన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. పెయిన్స్ లేకుండా మనకి డెలివరీ అవ్వడం అంటే చాలా కష్టమే కదా. ఇంకా మనకి ఇంకొక ఆప్షన్ కూడా ఉంటుంది, ఎనెస్థేషియా అని ఒకటి ఉంటుంది ఇంజెక్షన్.
అది బ్యాక్ మనకి వెన్నుపూసకి ఇస్తారు. అది ఇస్తే ఏంటంటే మనకి ఇంకా డెలివరీ అవ్వబోతుంది అన్న ఫార్టీ మినిట్స్ వరకు పెయిన్స్ రావు. ఒక one to two hours problem ఏమి ఉండదు. ఒకవేళ మనం దానికి వెళ్ళాలనుకున్నా కూడా వెళ్ళొచ్చు. అది మళ్ళీ <clears throat> మనకి ఎయిట్ థౌజండ్ టెన్ థౌజండ్ అట్లా ఉంటుంది. అది తీసుకున్నారంటే పెయిన్స్ రావు. ఒక టూ త్రీ అవర్స్ మనకి డెలివరీ అవుతుంది అన్న ఒక ఫార్టీ ఫార్టీ మినిట్స్ ముందు నుంచి ఇంకా మనకి అది పనిచేయదు, పెయిన్స్ వస్తాయి. అంతవరకు పెయిన్స్ రావు. అనెస్థీషియా అనెస్థీషియా అని అనుకుంటా, దాన్ని ఇంకేమన్నా అంటారేమో నాకు తెలియదు. వెనుక బ్యాక్ బోన్ ఉంటుంది కదా, వెన్నుపూస, దానికైతే ఇస్తారండి. ఇంకా అందులో కూడా మెడిసిన్ ఇస్తే మనకి మనకేం తెలియదు, ఇంకా ఒళ్ళంతా తిమ్మిర్లు వేసుకుంటాయి కదా అట్లా ఉంటుంది కాబట్టి లైట్గా తెలుస్తూ ఉంటుంది అంతే. అంత పెయిన్స్ మనము ఎక్స్పీరియన్స్ చేయము, అవ్వలేము. లాస్ట్లో ఇంకా డెలివరీకి ముందు ఫార్టీ మినిట్స్ పెయిన్స్ వస్తాయి. ఇంకా అదే చెప్పాను కదా, c-section ఇప్పుడు అందరికీ సి సెక్షనే అవుతుంది. మనకి ఆప్షన్ ఉన్నప్పుడు నార్మల్ డెలివరీకి వెళ్ళడం చాలా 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 బెటర్ అండి c-section కంటే. ఇంకా సి సెక్షనే ఇంకా అవుతుంది అంటే మనం ఏం చేయలేము కదా, ఇంకా అటే వెళ్ళాలి. అందుకనే చెప్తున్నాను, పెయిన్స్ బేర్ చేయలే చేయలేనేమో అనేసి, లేదు నేను సి సెక్షన్కి వెళ్తాను అనేసి చేయించుకోకండి. త్రీ మంత్స్ పట్టిద్ది హీల్ అవ్వడానికి. దానికంటే ఒక ఆరేడు గంటలు మనం ఓపికగా ఉన్నామంటే ఒక రోజులోనే హీల్ అయిపోతాము. అఫ్ కోర్స్ దీనికి కూడా టైం పడుతుంది, అయినా కూడా కొంచెం బెటర్ దానికన్నా. ఒక ట్వంటీ డేస్లో మనం ఇది హీల్ అయిపోతాం. నార్మల్ డెలివరీ కూడా స్టిచెస్ వేస్తారు ఫస్ట్ ప్రెగ్నెన్సీ అయితే, కానీ దాంతో కంపేర్ చేసుకుంటే చాలా బెటర్. ఎవరికైనా నార్మల్ డెలివరీ ఆప్షన్ ఉంది అనుకోండి, ఖచ్చితంగా నార్మల్ డెలివరీని చేయించుకోండి. ఇంకొకటి ఏమో అడిగారు, నేను ఎప్పుడు ఫామ్ అయిందక్క మీకు బేబీ బంప్ అయినా అని అడిగారు. నేను అబ్జర్వ్ చేయలేదండి అసలు. సెవెంత్ మంత్లో ఏమో చూసుకున్నాను, అప్పటికి నాకు ఫుల్ లైన్ అయితే ఫామ్ అయిపోయింది. అంతకు ముందు నేనైతే అబ్జర్వ్ చేయలేదు, నాకు తెలియదు మరి. సెవెంత్ మంత్లోకి అయితే ఫామ్ అయిపోయింది. ఇంకొకరు అయితే కమెంట్ చేశారు, అక్క మీకు మిస్క్యారేజ్ అవ్వకుండా ఏం ట్యాబ్లెట్స్ ఇచ్చారు అని. నాకు మిస్క్యారేజ్ అవ్వకుండా ట్యాబ్లెట్ ఏమి ఇవ్వలేదండి. నాకు ఆల్రెడీ టూ మిస్క్యారేజెస్ అయ్యాయి కదా, సెకండ్ మిస్క్యారేజ్లో ఏంటంటే బేబీకి హార్ట్ బీట్ లేదనేసి అయ్యిందని చెప్పాను కదా. సో దానికోసం బ్లడ్ ఫ్లో బాగుండడానికి ఎకోస్ప్రిన్ అని ఒక ట్యాబ్లెట్ ఇచ్చారు, మిస్క్యారేజ్ అవ్వకుండా కాదు, బ్లడ్ ఫ్లో కోసం. అండ్ ఇంకా ఇంకొకటి ఏంటంటే, నేను గూగుల్లో చాలా ఏం డౌట్ వచ్చినా దానిలో చూసి చాలా భయపడ్డాను. మీరైతే అట్లా చేయకండి. గూగుల్లో ఇప్పుడు నేనే ఉన్నాను, ఇంకొకళ్ళు ఉన్నారు, ఇంకొకళ్ళు ఉన్నారు, పది మంది పది రకాలుగా మనకి ఇష్టం వచ్చినట్టు రాసేస్తాము మనకు తో తోచింది. అట్లా కాకుండా మన ఇంట్లో డెలివరీ అయిన వాళ్ళు ఉంటారు, డాక్టర్ ఉంటారు, మన ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళని అడిగి తెలుసుకోండి. ఎందుకంటే వాళ్ళు ప్రాక్టికల్గా ఫేస్ చేసి వచ్చి ఉంటారు కాబట్టి వాళ్ళు మీకు క్లియర్గా చెప్తారు. అప్పుడు కూడా మీకు క్లారిటీ రావట్లేదంటే డైరెక్ట్గా డాక్టర్ని అడగండి. ఎవ్రీ మంత్ వెళ్తాం కాబట్టి. ఇంకా ఇంకొకటి ఏంటంటే డెలివరీ అప్పుడు కూడా మీకు ఏం డౌట్ వచ్చినా కూడా అక్కడ చాలా మంది సిస్టర్స్ ఉంటారు, డాక్టర్స్ ఉంటారు, వాళ్ళని అడగండి. డౌట్ పెట్టుకొని ఇంకా ఇంకా టెన్షన్ పడకండి. ఏ డౌట్ అది సిల్లీ డౌట్ అయినా కూడా వాళ్ళని అడిగారంటే వాళ్ళు మీకు మీ డౌట్ పైన క్లారిటీ ఇస్తారు. సో ఇంక అక్కడితో మీకు కూడా రిలీఫ్ అవుతుంది, ప్రాబ్లం ఉండదన్నమాట. నేనైతే ఎన్ని డౌట్స్ అడిగానో అసలు. డెలివరీ రూమ్లోకి వెళ్ళి సెవెన్ అవర్స్ ఎయిట్ అవర్స్ ఉంటే ఒక ఏడు వందలు ఎనిమిది వందలు క్వశ్చన్స్ అడిగి వాళ్ళ బ్రెయిన్ తినుంటా, అడిగిందే అడిగి అడిగిందే అడిగి ఏమవుదు. వాళ్ళు ఓపిక్గా ఉంటారు, చాలా చాలా ఓపిక్గా ఉంటారు, విసుగు కూడా పడరు పాపం. ఇంకొకటి ఏం కాంప్లికేషన్స్ వచ్చినా మనకి డాక్టర్స్ ఉంటారు, నర్సులు ఉంటారు, ఇంకా ప్రతి దానికి ఒక స్పెషలిస్ట్ ఉంటాడు. హాస్పిటల్ కదా, మనం ఇంటి దగ్గర ఏం డెలివరీ చేసుకోం కాబట్టి ఏం కాంప్లికేషన్ వచ్చినా ఫటా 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 మనకి అంతా క్లియర్ చేసేసి మంచి ట్రీట్మెంట్ ఇస్తారు. ఇంటి దగ్గర డెలివరీస్ అప్పుడే వాళ్ళు మంచిగా ఉన్నారు మన పెద్దోళ్ళు. ఏ మనం హాస్పిటల్లో డెలివరీస్ కదా, భయపడ్డం ఎందుకండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ నేను ఫేస్ చేసినవి. నేను భయపడ్డాను అనమాట, అమ్మో డెలివరీ ఎట్లా డెలివరీ ఎట్లా రెండు రోజులు మూడు రోజులు అవుతుందేమో అనేసి. అట్లంతా ఏం భయపడొద్దండి. నాకైతే చెప్పాను కదా ఫోర్కి అడ్మిట్ అయితే లెవెన్కి అంతా అయిపోయింది అనేసి. అందరికీ అట్లనే అవ్వదు, కొంచెం అవర్స్ పెరగచ్చు, పెయిన్స్ వచ్చే అవర్స్ పెరగచ్చు, కొంతమందికి పెయిన్స్ త్వరగా రావు, అట్లా ఉంటుంది. సో మీరైతే టెన్షన్ పడకండి, ఫిక్స్ అయిపోండి. ఒకవేళ మీకు డెలివరీకి ఆప్షన్, నార్మల్ డెలివరీకి ఆప్షన్ ఉందంటే నార్మల్ డెలివరీకి వెళ్తాను నేను అనేసి ఫిక్స్ అయ్యారంటే ఏ ప్రాబ్లం లేకుండా హ్యాపీగా వచ్చేస్తారు డెలివరీ అయిపోయి. ఇంకా ఇంకా నేనైతే అన్నీ చెప్పేశానని అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే పుట్టినప్పుడు బేబీస్కి ప్రతి ఒక్కరికి జాండీస్ ఉంటుందండి. నేను చెప్పాను కదా మా బాబుకి అయితే జాండీస్ లెవెల్స్ కొంచెం ఎక్కువ ఉన్నాయనేసి మేము కొంచెం ఎక్కువ రోజులే హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది అనేసి. మళ్ళీ కూడా ఫాలో అప్కి వెళ్తే అప్పుడు ఇంకా మళ్ళీ పెరిగింది జాండీస్ లెవెల్, అందుకనేసి మళ్ళీ అడ్మిట్ చేసుకున్నారు అనేసి. ఇంకా నేను ఆ రోజు అయితే చాలా ఏడ్చాను, భయం వేసింది నాకు ఏమవుతుందో అనేసి. ఇంకా మీరైతే టెన్షన్ పడకండి అబ్బా, ఎందుకంటే పుట్టిన ప్రతి బేబీకి జాండీస్ ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఫోటోథెరపీ ఇస్తారు. కొంచెం ఎక్కువ లెవెల్స్ అయిపోయాయి అనుకోండి, చాలా ఎక్కువ ట్వంటీ ప్లస్ ట్వంటీ దాటిపోయింది, ఎయిటీన్ దాటిపోయింది అంటే ఎన్ఐసియూలో పెడతారు. అది కూడా ఏం కాదు, డాక్టర్స్ ఉంటారు కాబట్టి టెన్షన్ అయితే పడకండి. పుట్టిన ప్రతి ఒక్కరికి జాండీస్ ఉంటుంది. ఇంకా ఎక్కువ ఎందుకు అవుతుంది అంటే త్రీ ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్స్ అయితే, ఇప్పుడు నాకు ఫ్లూయిడ్ ముందే బ్రేక్ అయిపోయింది, దానివల్ల ఒకటి, బ్లడ్ గ్రూప్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంది నాది బాబుది, అందుకనేసి మాకు ఎక్కువైంది అని చెప్పారు. ఇంకొక రీజన్ ఇంకా జనరల్గా పిల్లలకి పుట్టినప్పుడు జాండీస్ లెవెల్స్ ఉంటాయంట. ఇంక దీనిలో ఏదో ఒకటి అయి ఉండొచ్చు జాండీస్ రావడానికి, మీరైతే టెన్షన్ పడకండి. ఇంకొకటి మా బేబీకి వెయిట్ ఎంత అని అడిగారు కదా, బాబుకి స్కాన్ చెప్పి టూ పాయింట్ ఫైవ్ ఉండే, కానీ పుట్టినప్పుడు టూ పాయింట్ టూనే ఉన్నాడండి. సేమ్ వెయిట్ రారనుకుంటాను నేను, టూ పాయింట్ ఫైవ్ ఉందిలే ఏం కాదులే అనుకున్నాను, కానీ తక్కువ పుట్టే తక్కువ ఉన్నాడు. సో అందుకని కొంచెం వేడిగా ఉండాలని బాగా క్లోత్స్తో ర్యాప్ చేసి పెడుతున్నాము. ఇప్పుడైతే ఓకే, బాగానే వెయిట్ పెరుగుతున్నాడు. ఫీడింగ్ చాలా ఇంపార్టెంట్ అంట. జాండీస్ ఎవరికైనా ఉంటే నాకు డాక్టర్ చెప్పింది ఏంటంటే ఎవ్రీ టూ అవర్స్కి కొంచెం ఓపిక తెచ్చుకొని ఎవ్రీ టూ అవర్స్కి ఫీడ్ చేసామనుకోండి బేబీకి జాండీస్ త్వరగా తగ్గిపోతుంది. అండ్ వెయిట్ తక్కువ ఉన్నా కూడా త్వరగానే వెయిట్ గెయిన్ అవుతారు. అది నేను ఎక్స్పీరియన్స్ చేశాను. ఇప్పుడు హాస్పిటల్ అంటే పుట్టిన వెంటనే ఇప్పుడు టూ పాయింట్ టూ ఉన్నాడు కదా, తినకి ఫోటోథెరపీ చేయడం వల్ల మళ్ళీ హండ్రెడ్ గ్రామ్స్ తగ్గిపోయాడు. తినే కదా ఎవరైనా అంతే అంట, ఫోటోథెరపీ చేస్తే ఫోటోథెరపీ చేస్తే వెయిట్ లాస్ అయిపోతారంట. దానికి కూడా టెన్షన్ పడకండి, అది కామన్ అంటే ఎవరైనా త్రీ కేజెస్ ఉన్నా, టూ కేజెస్ ఉన్నా, ఫోర్ కేజెస్ ఉన్నా కూడా వెయిట్ లాస్ అవుతారంట ఇట్లా ఫోటోథెరపీ చేస్తే. ఇంక ఇప్పుడైతే మంచిగా గెయిన్ అవుతున్నాడు, ఫీడింగ్ బాగానే ఇస్తున్నాను కాబట్టి మీరు కూడా అట్లా జాండీస్ ఏమన్నా ఉంటే పిల్లలకి ఎవ్రీ టూ అవర్స్కి ఫీడింగ్ ఇవ్వండి. వెయిట్ తక్కువ ఉన్నా కూడా త్వరగానే వెయిట్ గెయిన్ అయిపోతారు ఫస్ట్ మంత్లోనే, ప్రాబ్లం ఏమి ఉండదు. డెలివరీ అయిపోయిన తర్వాత ఫోర్ అవర్స్ తర్వాత అనుకుంటా, ఫోర్ అవర్స్ తర్వాత వాష్రూమ్కి వెళ్తుంటే అసలు కళ్ళు తిరిగి పడిపోతానేమో అనుకున్నాను. అసలు మొత్తం ఎనర్జీ అంతా పోయింది కదా, ఫుల్ ఇట్లా షివరింగ్ వచ్చేసింది. అవును, ఇది కూడా నేను దీనికి కూడా చాలా భయపడ్డాను. ఫుల్ షివరింగ్ వచ్చేసింది. త్రీ బ్లాంకెట్స్ వేసుకున్నాను హాస్పిటల్లో వాళ్ళు ఇచ్చినవి మేము తీసుకెళ్ళినవి, అయినా తగ్గలేదు. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు అట్లనే ఫుల్ బాడీ అంతా షివరింగ్ వచ్చేసింది. అది ఎందుకన్నా ఏదన్నా ప్రాబ్లం అయిందేమో, ఏమైనా ఇచ్చిన ఇంజెక్షన్స్ రియాక్ట్ అయ్యాయేమో అట్లా అనుకున్నాను, కానీ అట్లా కాదంట. మన బాడీలో ఉన్న ఎనర్జీ అంతా పోవడం వల్ల ఇంకా మనం మనకి అట్లా అవుతుందంట. మీకు కూడా అట్లా వస్తే టెన్షన్ పడకండి, కూల్గా ఉండండి. టెన్షన్ పడితే ఏంటంటే ఆ చలికి చలి ఎక్కువ వచ్చి వణుకు వచ్చేస్తుంది, షివరింగ్, అది ఇంకా ఎక్కువ అవుతుంది. భయం భయం ఎక్కువ పడ్డాం అనుకోండి అది ఇంకా ఎక్కువ అవుతుంది. ఎందుకంటే నేను ఫేస్ చేశాను అది, అందుకని మీకు చెప్తున్నాను. మీరు కూడా ఇట్లా టెన్షన్ పడద్దు అసలు. ఇంకాదండి మీ డౌట్స్ అన్నిటికీ నేనైతే క్లారిటీ ఇచ్చాను అనుకుంటున్నాను. ఏవైనా మిస్ చేస్తుంటే కమెంట్స్లో అడగండి, కమెంట్ రిప్లై ఇస్తాను. వీడియోస్ అన్ని ఫుల్గా వాచ్ చేయండి అబ్బా, కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఇక్కడి వరకు వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు నాకు, ఇంకొంచెం సపోర్ట్ చేయండి ఫుల్ వీడియోస్ వాచ్ చేసి. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.